ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితంలో ఆయన ఎరిగిన వారమైనా, ఎరగని వారమైనా, ఆయన తెలిసిన వారమైనా, తెలియని వారమైనా, కొన్నిసార్లు మనం వెళ్ళే త్రోవ మనకేం చెప్పండి, కొద్ది నష్టం తీసుకొచ్చేది, బాధను తీసుకొచ్చేది. ఈ గాడిద ఏం చేసిందట, ఆ త్రోవ తప్పించి తిన్నంగా పొలములోకి వెళ్ళిపోయిందంట. పొలము దేనికి సాదృశ్యం తెలుసా? సంఘానికి సాదృశ్యం. హల్లెలూయా. ఎప్పుడైతే మన ఆధ్యాత్మిక జీవితంలో మన త్రోవ విడిచి, మన మార్గాలు విడిచి, దేవుడికి ఇష్టం కాని ఆ యొక్క నష్టపరిచే ఆ మార్గాలు పక్కకు పెట్టి పొలములోకి వెళ్ళే అనుభవం మనకు ఉందనుకోండి, ఆ పొలములో దేవుని బిడ్డల మన ఆధ్యాత్మిక జీవితాలు కాపాడబడతాయి. హల్లెలూయా. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా పొలములోకి వెళ్ళే వారంగా ఉండాలి, సంఘములోకి వెళ్ళే వారంగా ఉండాలి, సంఘములో ఉండేవారంగా మనం ఉండాలి. ఈ లోకములో ఉండడం వల్ల మనకి శ్రమ, మనకి ఈ లోకంలో ఉండడం వల్ల మనకి చెప్పండి నష్టం మనకు ఉంది. ఈ లోకంలో ఉండడం వల్ల కష్టాలు మనకు ఉన్నాయి. ఈ లోకంలో ప్రజలు చూడండి భయంకరమైన శోధనలు అనుభవిస్తున్నారు. కనుక లోకంలో అందరూ వెళ్తున్నారు కదా, నేను వెళ్ళిపోతాను అనకూడదు మన జీవితంలో. ఏమండి, అందరూ వెళ్ళినట్టుగా మనం వెళ్ళకూడదు. మన త్రోవ మార్చుకోవాలి, ఆ విధానం మార్చుకోవాలి. ఆ మార్చుకున్నప్పుడు మనం మన కుటుంబం క్షేమంగా ఉంటాం. హల్లెలూయా.